హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నవరాత్రుల శుభాకాంక్షలు. ప్రతి ఒక్కళ్ళకి కూడా లలితాంబిక అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన దేశాన్ని, రాష్ట్రాలని పాలించేటువంటి మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండి రాష్ట్రాలని, అంటే రాష్ట్రం అంటే మొత్తం వస్తుంది, జిల్లా, మండలాలు, ప్రతి ఒక్క ఊరు, దేశమంతా కూడా భారతదేశం సుఖ సంతోషాలతో శాంతియుతంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. సో ఇది పక్కకు పెడితే సనాతన ధర్మం, సనాతన ధర్మం అని ఈ మధ్య ఎక్కువగా వింటున్నాము. అంటే చెడుగా మాట్లాడే వాళ్ళ గురించి చెప్తున్నాను. సనాతన ధర్మము అంటే అర్థము పర్థము తెలియని వాళ్ళు వ్యర్థమైనటువంటి మాటలు అంటున్నారు. ఇది చాలా బాధాకరము. సనాతన ధర్మం గురించి మాట్లాడాలి అంటే ఓకే, ఒక మనిషి పూర్వస్థితిలో అంటే ప్రీవియస్లీ ఏదైనా ఒక మిస్టేక్ చేసి ఉంటే దాన్ని సరిదిద్దుకొని మళ్ళీ మంచి మార్గం వైపు నడిచేవాళ్ళు మాట్లాడచ్చు సనాతన ధర్మం గురించి. దానికి అదేదో పవన్ కళ్యాణ్ గారి గురించి అంత స్పెసిఫిక్గా సనాతన ధర్మం గురించి మాట్లాడే హక్కు ఉందా అని అనే వాళ్ళకి ఇది చెప్తున్నాను. ముందు మీరు సరిగ్గా ఉండడం నేర్చుకోండి ఫస్ట్.